Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. మన బాబాగారి దయ వల్ల అందరూ కూడా వారికి నచ్చిన కోరికలు తీరాలి, వారికి ఉన్న సమస్యలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా ఈ శుభ గురువారం నేను కోరుకుంటున్నాను. ఇక బాబాగారు మనకు ఈరోజు చెప్తున్నది ఏంటి అంటే, బిడ్డ, ఈ సాయంత్రం వేళ నీ మనసుకు నచ్చిన విషయం జరగబోతుంది. ఒక 3 నిమిషాలు ఈ సాయి మాట విను, నీ ముఖం చిరునవ్వుతో విరజిల్లుతుంది అని బాబాగారు మనకొక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు సాయంత్రం నాకు ముందు దీపం పెట్టావా బిడ్డ? ఈ సాయంత్రం నీ మనసు సంతోషించే ఒక మంచి శుభవార్త నీకు అందబోతుంది. నీ మనసు సంతోషంగా ఉండేందుకు ఆరంభమైన ఈ సాయంత్రం నువ్వు ఎదురు చూసేవన్నీ నీ మనసు ప్రశాంతంగా ఏ విషయమైతే నువ్వు కోరుకుంటున్నావో అది జరగబోతుంది. నీ మనసు ఆనందంగా ఎంతగానో కనక వర్షం విరజల్లబోతుంది. నమ్మడం లేదా తల్లి? అది ఏందో చెబుతాను విను. ప్రతిరోజు నాకు దీపం పెట్టేటప్పుడు నీకున్న వ్యతిరేక శక్తులు కాలిపోతాయి. ఆ వెలుగులో ఉన్న శక్తికి నీలో ఉన్న వ్యతిరేకమైన శక్తులన్నీ కూడా, అంటే నీలో ఉన్న వ్యతిరేక శక్తులంటే ఏంటి అనుకుంటున్నావా? కోపం, ద్వేషం, అసూయ, ఇలాంటివన్నీ వ్యతిరేక శక్తులు, అవి కాలిపోతాయి. సాయంత్రం వేళలో దీపం పెడితే ఒక దైవశక్తి నిండి ఉంటుంది. నా ముందు భక్తితో నీ యొక్క కోరికలు నా ముందు ఉంచి దీపం పెట్టినప్పుడు నీ యొక్క కష్టం, నష్టం, దిగులు, బాధ, నీ యొక్క మనసులో ఉన్న దుఃఖం అన్నీ కూడా నశించిపోతాయి. అన్ని అడ్డంకులు కూడా కాలిపోతాయి. ఇవన్నీ లేవు అని చెప్పుకో తల్లి, నీ జీవితంలో లేకుండానే పోతాయి. నీకైనా ఒక అద్భుతం వస్తుంది బిడ్డ, నమ్ము నమ్ము. నువ్వు నమ్మలేని అద్భుతాన్ని ఆశ్చర్యపడేలా నీకు రప్పించబోతున్నాను. మంచి వార్త నీకు ఎదురు చూస్తూ ఉన్న నీకు తప్పకుండా ఆ యొక్క వార్త నీ చెవిన పడుతుంది. నీ మనసులో ఈ సాయంత్రం వేళలో ఒక మార్పు అనేది వచ్చింది కదా, తప్పకుండా నమ్మకం పోయి అలసిపోయిన నీకు ఒక కొత్త ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. దానికై కొన్ని సంభవాలు కూడా నీకు జరగనున్నాయి. నీ మనసులో మాత్రమే కాదు, అది నువ్వు ఎదురు చూసే దాని గురించి కూడా మంచి మార్పులు మొలకెత్తబోతున్నాయి. మార్పులు రావా అని ఎదురు చూస్తున్న నీకు మార్పులు తప్పకుండా వస్తాయి. నా దగ్గర చేసే ప్రార్థనలు నేను వింటూనే ఉన్నాను. దానికైనా మార్పులు నీ జీవితంలో నేను చేస్తూనే ఉన్నాను.
ఈ సాయంత్రం నీకు ఇవ్వబోతున్నది నువ్వు అడిగిందే అడిగిందే నెరవేర్చబోతున్నాను. నువ్వు కోరింది ఇవ్వడానికి నేను నా బాధ్యతగా తీసుకుంటాను. కష్టకాలంలో బాధలు దాటి వచ్చిన నువ్వు ఇక నుంచి వసంతకాలం నువ్వు చూడబోతున్నావు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో. అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి స్థిరమైనది కాదు అని గుర్తుంచుకో. దీనికి మించింది ఏదో నీ కోసం ఎదురు చూస్తుంది అని నమ్ము. జీవితంలో ఒక నాణ్యంలా రెండు పక్కల చిహ్నాలు ఉంటాయి. అలాగే జీవితంలో కూడా బాధ, సుఖం, కష్టం, నష్టం, ఆ దుఃఖం, ఆనందం అని రెండు పక్కల రెండు ఉంటాయి. వాటిని తప్పకుండా ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. నీ పక్క వచ్చే వరకు నువ్వు ఎదురు చూడాలి. నీ కాలం చూపిన పక్క ఎదురు చూస్తావు కదా, నువ్వు మరొక పక్క నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు ఎదురు చూసే కాలం వచ్చేంత వరకు తప్పకుండా ఎదురు చూసే తీరాలి. ఇంకా ఇంకా నిన్ను ఎదురు చూడనివ్వనులే. దిగులు వద్దు బిడ్డ. ఆశపడినవన్నీ కూడా, నీకు ఇష్టపడిన విషయాలన్నీ కూడా చేయటానికి ఇన్ని రోజులు నేను నిన్ను కాచుకొని ఉంచాను. ఎన్నో రోజులు నీ నిరీక్షణకు కావలసిన ఫలితం ఇవ్వబోతున్నాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా నేను నెరవేర్చి తీరుతాను. నువ్వు ఎందులో కూడా ఓడిపోవు. ఈ సాయి బిడ్డవు నువ్వు. చరిత్రలోనే ఏది కూడా జరగదు అనేది లేదు. ఎందులో అయినా సరే విజయమే. సాయి అని నాకు స్మరిస్తూ నా ప్రార్థన చేస్తూ ఉన్న నీకు అపజయం కలిగిస్తానా చెప్పు? పూర్తి నమ్మకంతో ఎదురుచూడు. నీకైనా మంచిని జరిపిస్తాను. విశ్వాసం అనేది ఎప్పుడూ ఉంచుకోవాలి. ఎవరి పాపం పూర్తి అవుతుందో వాళ్ళు ఈ సాయి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. నువ్వు ఎప్పుడు నన్ను చేరావో అప్పుడే నీ పాపాలు అన్నీ తొలగిపోయాయని అర్థం. నేను తొలగించేశాను అని అర్థం. సత్యమైన మార్గంలో నడువు. నేను సాయి బిడ్డను అని ధైర్యంగా చెప్పుకో. ధైర్యంగా నా బాటలో నడువు. ఈ సాయి ఉన్నాడు అని గంభీరంగా చెప్పుకో. నా జీవితాన్ని నిలబెట్టుకు అనే బాధ్యత నా మీద పెట్టినప్పుడు ఆ విషయం నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. ఇది కూడా నువ్వు తెలుసుకోవాల్సిందే. బాబాకు అప్పగించాను కదా, ఇక నేను దిగులు పడనవసరం లేదు అని. ఇక నుంచి దేనికి దిగులు చెందకుండా ఎప్పుడు కూడా నువ్వు ఏదైతే కోరుకుంటావో అది జరుగుతుంది అని నమ్ము. ఇక నుంచి దేనికి కూడా నా సాయి ఉన్నాడు అని నమ్ము. ఈ సాయంత్రమే నీకైనా మార్పు తప్పకుండా నీ జీవితానికి ఒక అద్భుతమైన ఆరంభం కాబోతుంది. మంచి మంచి విషయాలు వినబోతున్నావు. మంచి వార్తలు నువ్వు ఎదురు చూస్తావు. దగ్గరగా నువ్వు ఆ మంచి విషయాలకి దగ్గర అయిపోయినావు. దేనికోసమైతే ఇన్ని రోజులు ఎదురు చూసావో ఇక ఆలస్యం చేయకుండా దానిని నీకు అందిస్తాను. నీ ప్రార్థనలు అన్నీ నెరవేరుస్తాను.
నువ్వు ఆనందంగా ఉండు. నీ బాబా నీ కోసం ఇవన్నీ చెప్పాను. ఎందుకోసమో తెలుసా? నీ ముఖంలో ఆనందం చూడటానికి. నా యొక్క మొదటి బాధ్యత నువ్వే, నీ దిగులు దూరం చేయటమే, నిన్ను సంతోషపెట్టడం నా బాధ్యత. ఇప్పటి నుంచి నీకైన రోజు వచ్చింది అని గుర్తుపెట్టుకో. ఎప్పటిలాగే దీపం పెట్టి ఆనందమైన సంతోషమైన ముఖంతో ఎదురుచూడు. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నువ్వు పరిపూర్ణంగా పొందుతావు. ఈ సాయి మీద నమ్మకం ఉన్నవారు ఎప్పుడు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.